నాన్న కదలకుండా మంచిగా నీట్గా పెట్టుకో, సరేనా? ఈ నామం ఎంత టైం పడుతుందో అనుకున్నా. నేను చెప్పినా కదా ఇందాక కదలకుండా ఉండు అని. నామం కంప్లీట్ అయ్యే వరకు అలానే ఉండి పెట్టించుకున్నాడు. ఇప్పుడు చెంపకు చుక్క పెడుతున్నా. చాలామంది అంటారు కదా చెంపకు చుక్క పెడితే ఎక్కడ లేని అందం వస్తుందని, అది నిజమే అనిపించింది. మొత్తానికి నామము చెంపకు చుక్క పెట్టేసి పారాణి రాయడం స్టార్ట్ చేశాను. నిజానికి పారాణి కాటన్తో రాయాలి, వెతకడానికి టైం లేదని ఇయర్బడ్తో రాస్తున్నా. కాబట్టి టైం కూడా చాలా తీసుకుంది. తర్వాత వడ్డానం తీసుకొని కడుతున్నాను. మా అభినాన్న మీకు హాయ్ చెప్తున్నాడు. నెక్స్ట్ దీని పేరు తెలియక 10 మినిట్స్ ఆలోచించింట. ఇట్లా కాదు అని మా అత్తమ్మని అడిగిన, తెలియదన్నది. మా ఆయనని అడిగిన, I don't know అన్నాడు. ఫైనల్గా నా మరదలని అడిగిన, ఆమె కూడా తెలియదంది. దీని పేరు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫైనల్ లుక్ కోసం దండ. నిజం చెప్పాలి అంటే దండ తీసుకున్నప్పుడు పెద్దగా అవుతుంది అనుకున్నా, కానీ సరిపోయింది. అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడు కిరీటం, అదే కదా కృష్ణుడికి అసలైన అందం. ఇప్పుడు మా కృష్ణుడు రెడీ.
అలసట నిను కోరి నిలుచుందిరా, కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా.
అవును, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.